మిత్రులారా, గోల్డ్ రేటు ఒకప్పుడు ఎంత ఉండే నైన్టీన్ ఫిఫ్టీలో, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఎంత ఉంది చూస్తే ప్రతి మనిషి కన్నీళ్ళు ఆగవు. ఎంత ఘోరమైన రేట్లు చేంజ్ అంటే చూద్దాం రండి ఒకసారి. నైన్టీన్ ఫిఫ్టీలో తొంభై తొమ్మిది రూపాయలు ఉందండి గోల్డ్ రేట్ తులం. నైన్టీన్ ఎయిటీలో వన్ థౌసండ్ త్రీ థర్టీ ఉందండి తులం. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రెండు వేల ఒక వంద ముప్పై రూపాయలు ఉంది. అదే రెండు వేలకు వచ్చేసరికి నాలుగు వేల నాలుగు వందల రూపాయలు. రెండు వేల ఇరవైకి వచ్చేసరికి నలభై ఏడు వేల ఐదు వందల అరవై రెండు. రెండు వేల ఇరవై ఐదు లక్ష నలభై వేలు ఉందండి చెన్నైలో ఇప్పుడు స్పాట్ మార్కెట్లో. అంటే ఈ మొత్తం ఈ రేటు చూస్తే సామాన్యుడు బంగారం కొనే పరిస్థితి ఉందా? ఆయనకి కనబడని కన్నీళ్ళు కారుతున్నాయి. ఆ కన్నీళ్ళ వల్ల చెరువులు పారుతున్నాయి. ఈ రేట్ అనేది ఎప్పుడు దిగి వస్తుంది? సామాన్యుడి జీతమేమో గంతే ఉంది, బంగారం రేటు కూడా ఆకాశానికి అందుతుంది. ఎప్పుడు కొంటాడు, ఎప్పుడు ఈ రేటు మళ్ళీ తగ్గుతుందో అని సామాన్యుడు చాలా ఆశగా ఎదురు చూస్తున్నాడు, ఎప్పుడు తగ్గుతుందా అని.